అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one seventy seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five twenty six. ఇసుక బొగ్గు రాయి ఇనుమును ధర్మంబు కసవు పూసలు గట్టి కానివాడు పండ్లు తోమినట్టి పాపాత్ము నడ్డమౌ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇసుక బొగ్గు రాయితో ఇనుము యొక్క త్రుప్పు వదిలించవచ్చును. పండ్లు శుభ్రముగా తోమినంత మాత్రమున ఏమి ఫలము? మనసు పరిశుభ్రముగా ఉండవలెను కదా. Vemana Padyalu five twenty seven. ఇసుక బొగ్గు రాయి ఇనుము జర్మంబు కసవు పొల్లు గట్టి గట్టె పెట్టి పళ్ళు తోమినట్టి పాపాత్ముడెవరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇసుక బొగ్గు రాయితో ఇనుమును చర్మమును మకిలిపోవునట్లు తోమినా మనసు పాప పంకిలమైనచో ఫలముండదు. Vemana Padyalu five twenty eight. ఇసుక బొగ్గు రాయి ఇనుమును స్వర్ణంబు కసవు పోచవలెను గన్నవాడు పరమపదముగాంచు పరిణామమందును విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఇనుమును స్వర్ణం చేయగలమా? కన్నవాడు మంచి చెడు చెప్పవలెను. బుద్ధులు నేర్పినచో పరమపదం పొందగలం. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.